హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks 2.0 channel. ఈ వీడియోలో దాదాపు ఒక 9 నుంచి 10 ప్రశ్నలకి, అంటే మీరు కామెంట్ సెక్షన్లో నన్ను అడిగిన ప్రశ్నలకి, అలాగే డైరెక్ట్గా మీరు చేస్తున్న కొన్ని ప్రాబ్లమ్స్, అంటే కేవైసీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, కేవైసీ సక్సెస్ఫుల్ అని రావడం, కేవైసీ సక్సెస్ఫుల్ అయినా మళ్ళీ కేవైసీ చేసుకోమనడం, కేవైసీ చేసుకోకపోయినా చేసుకున్నానని చెప్పడం, ఇలా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. అన్నింటి మీద ఈ వీడియోలో అయితే ఒక క్లారిటీ అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రెడ్ రెఫరెన్స్ సార్ యొక్క వీడియో కూడా చూశాను. అంటే నేను యాక్సెస్ అని పెట్టగానే నేను ఏమైనా ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఏం తీసుకొని క్లారిఫై ఇస్తారనుకుంటే అక్కడ ఏం మ్యాటర్ అనేది లేదన్నమాట. ఆయన ఓన్లీ కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి వాటి గురించి మాట్లాడారు, అది కూడా మనం చెప్దాము. ఓకేనండి, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో నేను చాలాసార్లు చెప్తున్నాను, ఎవరు కూడా కంగారు కంగారుగా అడావిడి అడావిడిగా చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ నేను మీకు చెప్పే ఇంకో విషయం ఏంటంటే, ఎవరైతే మీకు లింక్ పంపించారో దయచేసి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళే మీకు చూసుకోవాలా. నా నెంబర్ ఉందని చెప్పి ఫోన్లు చేస్తే ఒకసారి రెండుసార్లు ఓకే, మూడోసారి కూడా మీరు కావాలనే ఫోన్ చేస్తే నెంబర్ కూడా బ్లాక్లో పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను రెస్పెక్ట్ ఇస్తున్నాను, రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మీరు దాన్ని పుచ్చుకోవాలా. ఏదో బాకీ ఉన్నట్టు ఫోన్లు చేయడం అనేది కరెక్ట్ కాదండి. ఓకేనా? ఇక్కడ నాకు యూట్యూబ్లో వ్యూస్ వల్ల డబ్బులు రావట్లేదని నేను చాలాసార్లు చెప్పాను. ఆల్రెడీ నా చాలా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీకోసం వీడియోలు చేస్తున్నానంటే అది మీరు అర్థం చేసుకోవాలి. మీరు అడిగే క్వశ్చన్లకి ఎవరు ఆన్సర్ ఇస్తున్నారు చూశారు కదా, ఏపీ తెలుగులో ఎవరు ఆన్సర్ ఇస్తున్నారు మీ అందరికీ తెలుస్తుంది, ఏపీ తెలంగాణలో. కాబట్టి అర్థం చేసుకొని కొద్దిగా నాకు ఫోన్లు చేయడం, వాట్సాప్ మెసేజ్ చేయడం తగ్గిస్తే బెటర్. ఏదన్నా సరే యూట్యూబ్లో పెడితే ఒక వీడియో చేయడానికి బాగుంటుంది. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అసలు లింక్స్ ఏ రకంగా వస్తాయి నేను చాలాసార్లు చెప్పాను, బట్ మన వాళ్ళు స్కిప్ చేసి చూడడం వల్ల కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. లింక్స్ అన్నవి డైరెక్ట్గా ఎవరికి కూడా కంపెనీ మెయిల్స్లో పంపించట్లేదు. ఓకేనా? లింక్స్ అనేవి కంపెనీ ఎవరికి కూడా డైరెక్ట్గా మెయిల్స్లో పంపించట్లేదు, గమనించాలి. కాబట్టి మీకు ఎవరైతే లింక్స్ పంపిస్తానన్నారో వాళ్ళకి మీకు బాండింగ్ కుదిరితే మీరు వాళ్ళ కింద జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ అప్లైనర్ కానివ్వండి, డౌన్లైనర్ కానివ్వండి లేదు, అంటే ఆన్ బ్యాస్లో మీకు ఆయన అప్లైనర్ కాబట్టి ఆయన కిందే జాయిన్ అవ్వాలంటే అది మీ ఇంట్రెస్ట్. ఆయన మీకు మంచిగా సబ్జెక్ట్ ఇస్తే ఖచ్చితంగా ఆయన కిందే జాయిన్ అవ్వండి. లేదు ఆయన మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, సబ్జెక్ట్ ఇవ్వట్లేదు అంటే ఆయన కింద జాయిన్ అయ్యే ఉపయోగం ఉంది. గతంలో ఏ రకంగా ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు కూడా అలాగే ఇబ్బందులు పడతారు. కాబట్టి మీకు నచ్చిన వాళ్ళని మీరు ఎంచుకునే అవకాశం అనేది ఇప్పుడు ఇచ్చింది కంపెనీ. కాబట్టి ఇప్పుడైనా సరే మీకు నచ్చిన వాళ్ళని ఎంచుకోవచ్చు. ఎవరైనా గ్రూప్స్లో లింక్స్ పంపిస్తే ముందు వాళ్ళకి ఫోన్ చేసి ఎక్కడ వాళ్ళు ఏ రకంగా మీకు సపోర్ట్ ఇస్తారు ఇవన్నీ కూడా కనుక్కున్న తర్వాత కావాలంటేనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకేనా? నా మీద నమ్మకంతో ఇంకోరి మీద నమ్మకంతో దయచేసి చేసుకోవద్దండి. మీకు నమ్మకం ఉంటేనే అవతల వ్యక్తి మీద చేసుకోండి. ఓకేనా? ఇది మీకు క్లియర్. అలాగే నాకైతే లింక్స్ అయితే అయిపోయినాయి, నాకున్న 10 లింక్స్ ఎప్పుడో అయిపోయినాయి, ఎక్కువ కాలం అయితే ఉండవు. నేను ఇక్కడ లీడర్స్కి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వలేదండి. ఎవరైతే గతంలో నుంచి నన్ను నమ్ముకున్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నా. వాళ్ళ టీములు చేసినా చేయకపోయినా నాకేం ప్రాబ్లం లేదు మాట. ఓకే, నేనేం వాళ్ళ ఫోర్స్ కూడా చేయట్లే. కాబట్టి మీరైతే మీ ఇష్టం వచ్చిన వాళ్ళ కింద జాయిన్ అవ్వచ్చు, మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి లింక్స్ పంపించదు. ఇక్కడ అప్లైనర్ లేరు, డౌన్లైనర్ లేరు. ఎందుకంటే ఎవరికైనా సర్కిల్లో 10 మంది మాత్రమే కనిపిస్తారు, అంతకన్నా ఎక్కువ మంది కనిపించరు. కాబట్టి మీరు దాన్ని అర్థం చేసుకోవాలి. ఓకేనా? కాబట్టి ఇక్కడ మీకు లింక్స్ అనేవి మెయిల్స్లో రావండి, వేరే వాళ్ళ ద్వారా వాట్సాప్ ద్వారానో వేరే ద్వారానో లింక్స్ వాళ్ళు మీకు షేర్ చేస్తే ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓకేనా? ఇది మీకు క్లియర్. ఇంకా మూడోది టాపిక్ వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా నేను 30వ తారీఖు కోడ్ ఆఫ్ కండక్ట్కి సంబంధించిన వీడియో పెట్టాను. అంటే కంపెనీ విధి విధానాలకు సంబంధించిన వీడియో పెట్టాను. ఎందుకంటే ఏ కంపెనీలైనా సరే కోడ్ ఆఫ్ కండక్ట్ కానివ్వండి, డిస్క్లైమర్ అంతకుముందు మనకి ఇచ్చిన డిస్క్లైమర్ కానివ్వండి, లేదా ఎన్డీఏ అగ్రిమెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే కంపెనీకి ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినా మాకు ప్రాబ్లం లేదు అన్నట్టుగానే ఉంటాయి. అంటే కంపెనీకి బెనిఫిట్ పరంగా ఉంటాయి కానీ మనకేమీ బెనిఫిట్ పరంగా ఉండవు. ఎందుకంటే ఇక్కడ కోడ్ ఆఫ్ కండక్ట్ చదవకుండా మీరు కంగారు కంగారు రిజిస్ట్రేషన్ చేసుకున్నా సరే ఒకవేళ ఫ్యూచర్లో మంచి చెడులు ఏం జరిగినా సరే మనం ఏమి మాట్లాడడానికి సరిపోమాట. అలాగే కంపెనీ గైడ్లైన్స్ ప్రకారం మన ఐడి కూడా టెర్మినేట్ చేసే అవకాశం కంపెనీకి ఉందని కూడా ఆ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఉంది. కాబట్టి దాని విధి విధానాలన్నీ చదివిన తర్వాతే మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకేనా? నేను అందుకే ఒకరోజు ముందే చేశాను. 30వ తారీఖు వీడియో ఉంది చూడండి. ఓకే, నెక్స్ట్ కేవైసీలు అండి. కేవైసీలు మామూలు దారుణంగా లేవండి. కేవైసీలు అసలు మొన్న ఈవినింగ్ నుంచి ఎంత నొక్కినా సరే చూసారు ఇక్కడ రెడ్ కలర్ ఎర్రర్ వస్తుంది కదా, ఇలాగే ట్రై అయ్యాను ట్రై అయ్యాను, చాలామంది ట్రై చేస్తున్నారు, చాలామంది ట్రై చేస్తున్నారు. ఇంక ఇదే దాదాపు ఒక్కరు కేవైసీ చేయాలంటే గంటన్నర నుంచి 2 గంటలు టైం పడుతుంది. అలా నొక్కుని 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 కూర్చుంటే అవుతుంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, కంగారు పడద్దని నేను చెప్తున్నా. బట్ ఎవరికి కంగారు ఆగదు కదండి, కంగారు ఆగదు కాబట్టి కేవైసీలు ఇలా నొక్కి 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 చేయడం వల్ల సిస్టమ్ మీద లోడ్ ఎక్కువైపోద్ది. లోడ్ ఎక్కువైపోవడం వల్ల ఎర్రర్స్ వస్తున్నాయి. ఇక్కడ విషయం ఏంటంటే కంపెనీ పూర్తిగా స్టేబుల్ అవ్వకముందే లింక్స్ రిలీజ్ చేయడం అనేది కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం. స్టార్టింగ్లో 60 మందికి లింక్స్ వచ్చాయి, వాళ్ళకి లింక్స్ వచ్చిన తర్వాత వాళ్ళు షేర్ చేశారు, అప్పుడు బాగానే అయింది. బట్ ఇప్పుడు ఎందుకు ఎర్రర్స్ వస్తున్నాయంటే 60 మంది నుంచి 600 మందికి లింక్స్ వెళ్ళాయి కదా, ఈ 600 మంది నుంచి ఒక 6000 మందికి లింక్స్ వెళ్ళినాయి, 6000 మంది నుంచి లింక్స్ మిగతా వాళ్ళకి వెళ్ళట్లా. ఎందుకంటే కేవైసీ ఎవరైతే పూర్తిగా కంప్లీట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే లింక్స్ అనే ఆప్షన్ ఎనబుల్ అవుతుంది, వాళ్ళు మాత్రమే వేరే వాళ్ళకి పంపించగలరు. కేవైసీ అవ్వకుండా ఎవరు కూడా లింక్స్ పంపించలేరు. ఇది మీరు గమనించాల్సి ఉంటుంది. ఇక్కడ రెండో విషయం ఏంటంటే ఇక్కడ మీకు మూడో ఫోటో పెట్టాను చూసారా, మెంబర్షిప్ లిమిట్ రీచ్డ్. ఎవరై కింద అయితే 10 మంది సర్కిల్ అయిపోతారంటే ఎవరైతే 10 మందిని డైరెక్ట్గా జాయిన్ చేసుకుంటారో వాళ్ళు ఇంకా ఎవరికి జాయిన్ చేయడానికి ఉండదు. వాళ్ళు లింక్ షేర్ చేసినా సరే వాళ్ళ లింక్ ఇంకా పనిచేయదు. మీ కింద 10 మంది అవగానే మీరు ఎక్కడైతే లింక్ పెట్టారో దయచేసి ఆ లింక్ అనేది డిలీట్ చేయండి. అలాగే మీ కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు నెంబర్ సేవ్ చేసుకోండి. వాళ్ళకి పూర్తిగా రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలి. ఆ 10 మందికి వాళ్ళు తెలుసో తెలియకో మీ దగ్గరికి వచ్చినా సరే ఖచ్చితంగా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా. అంతేగాని మీరు ఎవరో కింద జాయిన్ అయ్యే GKLOOKS number ఉంది కదా మనోడు ఖాళీ కూర్చుంటాడని ఫోన్ చేస్తే మాత్రం ఇది చాలా దారుణం అండి. ఎందుకంటే ఎంతవరకు నేను మీకు వీడియో పరంగానో ఆడియో పరంగానో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఇస్తున్నా, ఇంకెంతకన్నా గట్టిగా అంటే ఇంకెవరు ఇవ్వట్లా. మీరు చూసారు కదా ఏపీ తెలంగాణలో ఎవరు ఇస్తున్నారు మీకు ఇంత సబ్జెక్టు. నేను 3 వీడియోలు చేయాల్సి వచ్చింది. నాకేం పని పాట లేక కాదు కదా, కొద్దిగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కష్టమైన పరిస్థితుల్లోనే మనం ఎలా ఉన్నామనే దాన్ని బట్టి క్లారిఫికేషన్ వస్తుంది. ఓకేనా? కాబట్టి ఫోన్లు చేయడం ద్వారానో వాట్సాప్ మెసేజ్ ద్వారానో మీరు ఒక్కలే పెట్టారనుకుంటే అది శుద్ధ తప్పు. మీరు ఒక్కలే నాకు ఫోన్ చేశారు, మీరు ఒక్కలే నాకు మెసేజ్ పెట్టారనుకోవడం కాదు. అక్కడ కొన్ని వందల వేలు వస్తున్నాయి. అవన్నీ కూడా నేను చూసుకుంటూ రిప్లైలు ఇచ్చుకుంటూ కూర్చోవాలంటే అవ్వదు కదండి. ఫోన్లు స్టక్ అయిపోతాయి, అంత టైం కుదరదు, నేను ఒక పని చేసుకోవడం కుదరట్లే నాకు. ఓకేనా? ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ఎవరైనా వీడియోలు చూడకుండా సేమ్ వీడియోలో నేను చెప్పిన డౌట్ అడిగితే మాత్రం అసలు వెంటనే కట్ చేసేస్తాను, ఇంకా మాట్లాడను కూడా వాళ్ళతో. ఓకే, కాబట్టి కేవైసీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే కేవైసీ చేయకుండా కూడా కొంతమందికి ఆటోమేటిక్గా లాగిన్ అయిపోయి వెరిఫైడ్ మెంబర్ అని వచ్చేస్తుంది లోపలికి వెళ్ళాక. అంటే మీరు ఆల్రెడీ వెరిఫై అయిపోయారు అంటుంది. మళ్ళీ ఒక గంట 2 గంటల తర్వాత ఆటోమేటిక్గా బ్యాక్ వచ్చేస్తుంది అన్నమాట. మళ్ళీ కేవైసీ చేసుకోమంటుంది. ఈ కంప్లైంట్స్ కూడా చాలామందికి ఉన్నాయి. అలాగే కేవైసీ చేసుకుని లోపలికి వెళ్ళిన వాళ్ళకి కూడా మళ్ళీ బ్యాక్ వచ్చేసి వెరిఫికేషన్ మళ్ళీ చేసుకోండి అంటున్నాయి. ఇలా చాలా చాలా ప్రాబ్లమ్స్ అన్ని కేవైసీలు ఉన్నాయి. కాబట్టి టెన్షన్గా పడకుండా ప్రశాంతంగా చేసుకోండి, ఓకేనా? దీని గురించి ఊరికి కంగారు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, మా అకౌంట్స్ చిన్నపిల్లల పేర్ల మీద చేసుకోవచ్చా, అంటే 18 సంవత్సరాల లోపు పిల్లల పేర్ల మీద చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. నేను ఒకటే చెప్తున్నా, నేను చాలాసార్లు చెప్తున్నాను, మీకు 100 అకౌంట్లు ఉన్నాయని 100 అకౌంట్లు ఇందులో చేసుకోవద్దు. మహా అయితే 1-2 చేసుకోండి. నేనైనా సరే అంతే, 2 చేశాను నేను. ఓ వందల వందలు చేయలేదు, నాకు అవకాశం ఉన్నా చేయలే, ఓకేనా? ఓ ఊరికే టెన్షన్ పడిపోయి ఒక 40-50 అకౌంట్లు చేసేయడం, దాన్ని తీసుకెళ్ళి అందరికి పంచడం, ఇవన్నీ చేయొద్దండి. ఎందుకంటే మీరు గతంలో చేశారు కదా, ఉపయోగం ఏమైనా ఉందా? ఇప్పుడు దాని గురించి ఓ టెన్షన్ పడిపోయి చేయాల్సిన అవసరం లేదు. మీరు ఒక 10 మందికి అవకాశం కల్పించండి మంచి వాళ్ళకి, చాలు. ఇంకా అంతకన్నా ఎక్కువ అవసరం లేదు మనకి, ఓకేనా? కాబట్టి నా సజెషన్ ఏంటంటే, అది మీ ఇష్టము, నేను చెప్పడం చెప్తున్నాను అనమాట. 18 సంవత్సరాల లోపు పిల్లల పేర్ల మీద అయితే దయచేసి అకౌంట్స్ యాక్టివేషన్ చేయొద్దు, ఓకేనా? మీది మీ వైఫ్ది చేసుకుంటే చేసుకోండి, లేదా మీ మదర్తో మీ ఫాదర్తో చేసుకుంటే చేసుకోండి, ఇంతకు మించి అయితే వద్దు నా సజెషన్ అయితే. లేదంటే మేము చేసుకుంటామంటే అది మీ ఓన్ ఒపీనియన్, ఇంకా చెప్పడం నా బాధ్యత చెప్పాను, అది మీ ఇంట్రెస్ట్, ఓకేనా? అలాగే ఇక్కడ నెక్స్ట్ డౌట్ వచ్చేసి, ఫౌండర్స్ కాని వాళ్ళకి లింక్ పంపించచ్చా, అంటే కస్టమర్ని కూడా జాయిన్ చేసుకోవచ్చా, లేదా కేవలం ఫౌండర్స్ని జాయిన్ చేయాలా, లేదా కస్టమర్ని మాత్రమే జాయిన్ చేయాలా, లేదా అఫ్లేట్ని కూడా జాయిన్ చేయొచ్చు అని అడుగుతున్నారు. నేను ముందుగా చెప్పేది ఏంటంటే, కుదిరినంత వరకు ఫౌండర్స్కి ముందుగా ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఓకేనండి? ముందుగా ఫౌండర్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఎందుకంటే ఎప్పటి నుంచో మనతో పాటు జర్నీ చేస్తున్నారు, మనందరం ఒక ఫ్యామిలీ ఒక కమ్యూనిటీ కింద ఉన్నాం కాబట్టి కుదిరినంత వరకు ముందుగా ఫౌండర్స్కి ఆ లింక్స్ అనేవి షేర్ చేయండి. ఫౌండర్స్ కంప్లీట్ అయిన తర్వాత కావాలంటే మీరు కస్టమర్స్కైనా అఫ్లేట్స్కైనా చేసుకోవచ్చు, ఓకేనా? దానివల్ల నష్టమే లేదు. ఎవరైనా సరే దీంట్లోకి జాయిన్ అవుతున్నారు, ఎవరికైనా సరే రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి, ఎవరికైనా సరే ఆ లింక్స్ వస్తున్నాయి. ఇక్కడ ఖచ్చితంగా ఫౌండర్స్కి లింక్స్ వస్తాయి, ఇవన్నీ చెప్పారు కదా. వాళ్ళు ఏ చెప్తారంటే అవన్నీ కూడా జరగవు, మన వాళ్ళు సొంతంగా చెప్తారు. ఏమనంటే కంపెనీ మీద తోసేస్తారు, కంపెనీ చెప్పింది అంటారు. కంపెనీ ఎక్కడ చెప్పలేదు ఇవన్నీ కూడా. ఎందుకంటే కంపెనీకి కావాల్సింది ఏంటి, యూజర్ బేస్ కావాలి. యూజర్ బేస్ లేకుండా ఏ కంపెనీ అయినా సక్సెస్ అయిద్దా? అవ్వదు. కాబట్టి ఖచ్చితంగా ఫౌండర్స్ అఫిలియేట్స్తో పాటు కస్టమర్స్తో కూడా ఈ రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవచ్చు. ఎందుకంటే అక్కడ లింక్ షేర్ అవుతుంది, ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అక్కడేమి ఫౌండర్ ఐడి మ్యాండేటరీ అని కానీ, లేదా ఫౌండర్ మెయిల్ ఐడి మ్యాండేటరీ కానీ అని రాయలే. ఎవరి పేరు పెట్టినా, ఎవరి మెయిల్ ఐడి పెట్టినా, ఎవరి ఫోన్ నెంబర్ పెట్టినా అక్కడ తీసుకుంటుంది, ఓకేనా? ఇది మీరు గమనించాల్సి ఉంటుంది, ఓకేనా? ఇది కూడా మీకు క్లారిటీ అనుకుంటున్నాను. ముందుగా ఫౌండర్స్కి అవకాశం ఇవ్వండి, ఫౌండర్స్ అయిపోయిన తర్వాత అప్లెట్స్కి, దాని తర్వాత కస్టమర్స్ కూడా మీరు కావాలంటే ఇచ్చుకోవచ్చు. ముందు ఫౌండర్స్కి ఇది ఉండి, ఓకేనా? 1-2 సార్లు చెప్తాను. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి, అలాగే మేము జాయిన్ అయిన తర్వాత ఖచ్చితంగా వేరొకరిని జాయిన్ చేయాలా, లేకపోతే ఏమైనా ప్రాబ్లమా? ఎందుకంటే మేము సింగిల్ ఫౌండర్మి లేదా జీరో ఫౌండర్మి, మాకు ఎటువంటి టీము గతంలో లేదు అంటున్నారు. ఇది ఒక అవకాశం అండి మీకు. ఎవరైతే సింగిల్ ఫౌండర్స్ అని చెప్పి గతంలో బాధపడ్డారో, ఎవరైతే జీరో ఫౌండర్ అని గతంలో బాధపడ్డారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక అవకాశం. మీకు ముందుగా లింక్ వచ్చిందంటే అందరికన్నా ముందు మీకు అవకాశం వచ్చిందని. అప్పుడు మీరు ఏం చేస్తారు, నా దగ్గర లింక్ ఉందని చెప్పి మీకు తెలిసిన గ్రూప్లో మీరు పెట్టినట్టయితే, లేదా మీకు తెలిసిన వ్యక్తికి ఎవరికైనా చెప్పినట్టయితే ఖచ్చితంగా ఆ లింకు మీకు వచ్చిన లింకు 10 మందికి యూజ్ అయ్యే లింక్ అన్నమాట. దాన్ని వేస్ట్ చేయొద్దండి. ప్రజెంట్ లింక్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ లింక్ అనేది వేరే ఒకరు షేర్ చేసి ఒక 10 మందికి అవకాశం కల్పించండి. ఆ 10 మంది కూడా మీరు మంచిగా సబ్జెక్ట్ చెప్పగలగాలి, లేదా 10 మందిలో సబ్జెక్ట్ చెప్పే వ్యక్తులైనా సరే మీకు ఉండాలి. అప్పుడే మీకు ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇక్కడ 10 మంది 10 మంది సర్కిల్ అండి. నేను ఒకటికి 10 సార్లు చెప్తున్నాను, ఎవరైతే మీకు లింక్ పంపించారో వాళ్ళే మీకు ఫుల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మీరు ఎవరో లింక్ కింద జాయిన్ అయ్యి నన్ను అడిగితే మాత్రం పర్సనల్గా అయితే నేను చెప్పను, యూట్యూబ్లో ఖచ్చితంగా చెప్తా. యూట్యూబ్లో మీరు కామెంట్ పెట్టండి, నేను చూస్తాను. ఎక్కువ మంది అదే కామెంట్ పెడితే దానిపైన వీడియో చేస్తాను, లేదా ఒకరిద్దరు పెట్టారనుకోండి రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇది మీరు గమనించాలి. నన్ను కూడా కొద్దిగా దృష్టిలో పెట్టుకోండి, ఎందుకంటే నేను నలిగిపోతున్నాను ఇక్కడ బాగా. ఇక్కడ డబ్బులు ఇచ్చి చేసేవాడి కన్నా దారుణంగా వాడుతున్నారు నన్ను. ఓకే, నేను ఎక్కడ ఎవరి దగ్గర ఒక పైసా కూడా తీసుకోవట్లేదు కదా, మరి ఎందుకు అంత ప్రెజర్ చేస్తున్నారు కొద్దిగా అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను మీకు ఎంత సబ్జెక్ట్ చెప్తున్నా, మీకు ఎవరు చెప్పట్లేదు. చెప్పలేని సబ్జెక్ట్ నేను చెప్తున్నప్పుడు ఇంకా నన్ను ప్రెజర్ చేస్తే అవకాశం కుదరట్లా చేయడానికి కూడా. ఓకేనా? కొద్దిగా కొద్దిగా నాకు రెస్పెక్ట్ ఇచ్చి మీరు ఈ ఫోన్లు తగ్గించి, కొంచెం వాట్సాప్ మెసేజ్లు తగ్గించి, కేవలం యూట్యూబ్లో కామెంట్స్ పెట్టండి. మీకు తెలియకపోయినా మీకు రాకపోయినా కామెంట్ పెట్టడం, మీ ఫ్యామిలీ మెంబర్స్తో పెట్టించండి. ఆల్రెడీ మ్యాక్సిమం క్లియర్ అయినాయి అనుకుంటున్నాను. ఏ ఉన్నాయి ప్రాబ్లమ్స్, కేవైసీలు సరిగ్గా అవ్వట్లేదు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎవరి ముఖం పెట్టినా తీసేసుకుంటుంది, ఏ ఐడెంటిటీ పెట్టినా తీసేసుకుంటుంది, ఇది ఒక ప్రాబ్లం ఉంది. అలాగే కేవైసీలు అయిన వాళ్ళకి కేవైసీ అవ్వలేదని వస్తుంది, కేవైసీ కాని వాళ్ళకి ఆటోమేటిక్గా లోపలికి వెరిఫై నెంబర్ అని వస్తుంది, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ కేవైసీ చేసుకోమంటుంది. ఇవన్నీ కూడా చాలా చాలా కంప్లైంట్స్ అనేది ఉన్నాయి ప్రజెంట్ సిస్టంలో. ఓకేనా? మన వాళ్ళు అడిగే అన్నిటికన్నా ముఖ్యమైన క్వశ్చన్ ఏంటంటే, మనది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అన్నారు, ఇదేనా 7 సంవత్సరాలు బట్టి వెయిట్ చేసాము, వీళ్ళు ఇంకా ఈ కేవైసీలు కూడా సరిగ్గా చేయలేకపోతున్నారు అన్నట్టుగా కింద చాలా కామెంట్స్ వస్తున్నాయి. అయితే నాకు అర్థం కాదు ఏంటంటే, మన వాళ్ళు టెస్టింగ్ అనేది ఎక్కువ మంది చేసుకున్న తట్టుకునేలాగా సిస్టమ్ తీసుకురావాలండి. ప్రాక్టికల్గా చెప్పాలంటే ఎక్కువ మంది కేవైసీ చేసుకున్న తట్టుకునేలాగా సిస్టమ్ తీసుకురావాలి. ఆల్రెడీ థర్డ్ పార్టీ కేవైసీ వాళ్ళతో పార్ట్నర్షిప్ తీసుకున్నారు కదా, ఓ డిట్టో ఏదో ఉంది కదా మనకు వస్తుంది ఓ అని. మరి వాళ్ళంత పెద్ద కేవైసీ సిస్టమ్ కాదా ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ స్మూత్గా అవుతుంది, మన వెబ్సైట్ని రిజిస్ట్రేషన్ స్మూత్గా అవుతుంది, కేవైసీ బాగా ల్యాగ్ అయిపోతుంది. ఇది మీరు గమనించండి. అలాగే కేవైసీ చేసేటప్పుడు కూడా మీకు వెరిఫై అకౌంట్ అని మెయిల్కి వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయకుండా ఈసారి నుంచి డైరెక్ట్గా బ్యాక్ వచ్చి లాగిన్ చేయడానికి ప్రయత్నం చేయండి రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత. ఒకసారి అలా కూడా ఒకసారి ప్రయత్నం చేయండి, అలాగే అవకాశం ఉంటే.
ఒకవేళ కేవైసీలు అయితే హ్యాపీ. ఓకేనా? అంటే నేను చెప్పేది మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు welcome to పలానా పలానా అని పేరు వస్తుంది, మీ మెయిల్కి విక్టరీ విత్ యాష్ అని లింక్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయకుండా ఒకసారి మళ్ళీ మీరు బ్రౌజర్లోకి వచ్చి విక్టరీ విత్ యాష్ అని వెబ్సైట్ అనేది లాగిన్ చేసి దాంట్లోంచి కేవైసీ చేయండి. అప్పుడు ఏమైనా అవుతే అవుతుంది, లేదంటే సేమ్ నిన్న నేను మార్నింగ్ చెప్పాను రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అంతా కూడా నిన్న మార్నింగ్ క్లారిటీగా క్లియర్గా చెప్పాను. రిజిస్ట్రేషన్ కేవైసీ సహా మొత్తం అంతా కూడా చేసుకోండి. ఓకేనండి. ఇంతకన్నా నేను ఇంకా లోతుగా చెప్పలేనండి. నాకున్న నాలెడ్జి, నాకున్న ఇవన్నీ బట్టి నేనైతే మొత్తం మీకు చెప్పడం జరిగింది. ఓకేనా? Thank you. అలాగే నేను పైసా కూడా పెట్టుబడి పెట్టకుండా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే అప్లికేషన్స్ గురించి చెప్తున్నాను. కానీ ఈ వన్ ఆపర్చునిటీ అనే దాంట్లో ఎంతో కొంత యూజర్స్ని మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. యూజర్ బేస్ లేకుండా చెప్తున్నాను కదా, యూజర్ బేస్ లేకుండా ఏ సంస్థ కూడా సక్సెస్ అవ్వదు. ఈ వన్ ఆపర్చునిటీలో కూడా మీరు ఎంతో కొంతమంది యూజర్ని తెచ్చుకుంటే వాళ్ళ ద్వారా మీకు సమ్ అమౌంట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. దానివల్ల మీకు మంచి ఇన్కమ్ అనేది వస్తుంది. దేంట్లో వన్ ఆపర్చునిటీలో దానికి సంబంధించిన వీడియో లింక్ కానివ్వండి, వాట్సాప్ గ్రూప్ కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ ఇచ్చా. దానికి సంబంధించిందండి అది. ఆన్ పేస్కి కానీ విక్టరీ విత్ యాష్కి కానీ సంబంధించిన వీడియో కాదు, వాట్సాప్ గ్రూప్ కూడా కాదు. ఓకేనా? వీడియోలో ఎంతే ఉంది. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.